హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ముక్కోటి ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి. మరి ఆ ద్వాదశి విశిష్టత ఏమిటి? తిరుమలలో ఆ రోజు ద్వాదశిన ప్రత్యేకంగా ఏం జరుగుతుంది? ఆ విశేషాలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాము. ఏకాదశి మరునాడు ద్వాదశి. ఆ రోజు సూర్యోదయం వేళ శ్రీ స్వామి పుష్కరిణీ తీర్థకోటి జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు ముల్లోకాల్లో ఉన్న 3,50,00,000 పుణ్యతీర్థాలు, పుష్కరిణులు తిరుమలలోని శ్రీ స్వామి పుష్కరిణిలో దివ్య సూక్ష్మ రూపంతో లీనమై ఉంటాయట. అంటే సర్వదేవతలు సన్నిధి చేసి ఉంటారు. కనుక ఈ పర్వదినంలో శ్రీవారి ఆలయంలో శ్రీవారికి సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, నివేదనాదులు యథాక్రమంగా జరుగుతాయి. తరువాత ఆనంద నిలయంలో ఉన్న సుదర్శన చక్రతాల్వార్ పల్లకిని అధిరోహించి ఊరేగింపుగా తిరుమల తిరువీధుల్లో మహాప్రదక్షిణంగా వచ్చి శ్రీ వరాహస్వామి ఆలయ ప్రాంగణం చేరుకుంటారు. అక్కడ చక్రతాల్వార్కు అభిషేకం జరిగిన తర్వాత పుష్కరిణిలో పవిత్ర స్నానం చేయిస్తారు. ఇలా చక్ర స్నానం జరిగే సమయంలో ఎంతోమంది భక్తులు కూడా పుష్కరిణిలో మునిగి పవిత్ర స్నానాన్ని చేస్తారు. తరువాత చక్రతాల్వార్కు వస్త్రాలంకారం, నివేదన, హారతులు ఘనంగా నిర్వహిస్తారు. తరువాత చక్రతాల్వార్ వారు బయలుదేరి ప్రదక్షిణంగా వేంచేసి శ్రీవారి ఆలయాన్ని ప్రవేశిస్తారు. ఈ విధంగా తిరుమలలో స్వామి పుష్కరిణిలో సంవత్సరంలో 4 మార్లు చక్రస్నానం జరుగుతుందట. భాద్రపద శుద్ధ చతుర్దశి అనంత పద్మనాభ స్వామి వ్రతం రోజు, 10 రోజులు జరిగే బ్రహ్మోత్సవాలలో చివరి రోజు, వైకుంఠ ఏకాదశి మరుసటి రోజైన ద్వాదశి నాటి ఉదయం, రథసప్తమి నాటి మధ్యాహ్నం, ఇలా 4 సార్లు స్వామి పుష్కరిణిలో చక్రస్నానం అనేది నిర్వహించబడుతుంది. ఈ నాలుగింటిలో కూడా వైకుంఠ ద్వాదశి నాటి ఉదయం జరిగే చక్రస్నానంలో భక్తులు అసంఖ్యాకంగా పాల్గొంటారట. ఇది ద్వాదశి యొక్క ప్రత్యేకత. ఓం నమో వెంకటేశాయ.